హాయ్ అమ్మ, రండి పచ్చి బఠానీతో విజయవాడ పునుగులు చేసేద్దాం. కొంచెం దోసపిండి మిగిలింది, కొంచెం వెరైటీగా చేసుకుందామా పునుగుల్నే. బీప్ పిండి వేయండి, ఉప్పు వేయండి, ఫ్రెష్ పచ్చి బఠానీలు వేసుకుందాం. ఒక పచ్చిమిరపకాయ వేయండి, చిన్న అల్లం ముక్క, జీలకర్ర వేసి కోర్సుగా అలా తిప్పి ఇలా తీసుకొని వద్దాం. కరివేపాకు, ఈ గ్రైండ్ చేసిన పచ్చి బఠానీ వేసి కలిపేయండి. కలుపుకొని ఉప్పు చూసుకోండి, కారం చూసుకోండి. దీన్ని పునుగుల్లాగా వేసేద్దాం. నూనె పెట్టుకొని పునుగులు వేసేద్దాం. ఈ విజయవాడ పునుగులు ఉల్లిపాయలు వేస్తాము, కానీ ఇది పచ్చి బఠానీ వేసాం. చూడండి వేగిపోయినాయి, తీసేద్దామా? ఇది ఒకటి మంచి రెసిపీ అమ్మ, ఇలా ఎప్పుడైనా ఒకసారి ట్రై చేయండి. కావాలంటే సోడా ఉప్పు వేసుకోవచ్చు, కానీ చాలా బోలుగా ఉంటాయి. నేను 4-5 సార్లు చేశాను. నచ్చినాయా ఈ పచ్చి బఠానీతో చేసిన పునుగులు? ఒకసారి టేస్ట్ చూస్తే చూడండి ఎంత బోలో, అద్భుతం అంటారు. కరకరలాడుతా టేస్టీగా ఒకసారి చేసేయండి.
సౌండ్ వచ్చేస్తుంది.